ఇది ఒక మన సుదీర్ఘ పోరాటం. ఇది 10 సంవత్సరాలుగా మనం 14లో మనం కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోవడం జరిగింది మన రాష్ట్రంలో. అయినా కానీ మన నారాయణఖేడ్ ప్రాంతంలో అప్పుడు మరి శాసనసభ్యులుగా కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారు వారు గెలవడం జరిగింది. నేను పార్లమెంటుగా నాకు కూడా మెజార్టీ ఇవ్వడం జరిగింది. కానీ రాష్ట్రంలో జిల్లాలో పార్లమెంట్ పరిస్థితి కరెక్ట్ లేక మనం ఆనాడు కృష్ణారెడ్డి గారు గెలిచిన మరి మనం చూసినారు, మళ్ళా సంవత్సరం వరకు మా పెద్దలు కృష్ణారెడ్డి గారు పర్వదించడం, మరి ఉప ఎన్నికల్లో హరీష్ రావు అటువంటి ఒక కుట్రదారు నాయకుడు అంటే హరీష్ రావు అంటే ఉప ఎన్నికల్లో మాయాలు చేసుకుంటూ ప్రజలకు మభ్య పెట్టుకుంటూ చేసి మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి మరి చిన్న భిన్నం చేసేసింది ఆయన. ఎవరికి ఏం చేస్తుందో తెలియని పరిస్థితి క్రియేట్ చేసి ఒక 10 సంవత్సరాలు మన నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తల నాయకులకు వనవాసం చెందిందని కూడా మనం చెప్తా ఉన్నాను. మన మధ్యలో మనస్పర్ధలే కానివ్వండి, మన మధ్యలో ఏదో లోపాలు, మనం ఒకరి అపనమ్మకాలతో మనం 10 సంవత్సరాలు మనం ఇబ్బందులు పాల్పడడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. అయినా కానీ ఏ కాంగ్రెస్ కార్యకర్తలు అదురు లేదు, నా బెదరు లేదు. మరి మా మిత్రులు దామోదర రాజనరసింహ గారు ఏమన్నారంటే, మీరు కొట్లాడితే మళ్ళా అదే విధంగా అవుతుంది, మీరు ఏదైనా ఒక పద్ధతి అనుకోండి అని వారు మాకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆయన లాస్ట్ వరకు కూడా, ఇక లాస్ట్ డే వరకు కూడా ఏదో ఒక కాంప్రమైజ్ అయితే కదా మనం మంచి కావాలనే కోరుకున్న వాళ్ళం మనం. కానీ మీకు అందరికీ తెలుసు, ఆనాడు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ ఆయన పార్టీ నన్ను టికెట్ ఇచ్చి వరించిన నాకు నేను ఆలోచించుకున్నాను. మా దామోదర రాజనరసింహ గారి మాటలు నేను గుర్తు పెట్టుకున్నాను. ఎందుకంటే వారు కూడా మా హితులు, మా గురించి మంచిగా ఆలోచించే ఒక స్నేహితుడు. ఇప్పుడే కాదు, గత 30 నుంచి 35 సంవత్సరాలుగా రాజకీయ జీవితం ఎప్పుడో మొదలైంది. మేమందరం కూడా అన్ని అంటే కష్టాలు సుఖాలు చూసుకుంటా ఒకటే పార్టీ జెండా కింద ఉన్న వాళ్ళం. కానీ ఆ రోజు మీకు ఆలోచన చేసినాను, ఇది నా ఒక్కరి కోసమో సంజయ్ కోసమో సంబంధించిన విషయం కాదు. ఈ విషయము మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గ కాంగ్రెస్ ప్రజలది, కార్యకర్తల భవిష్యత్తు దృష్ట్యా నేను ఆ రోజు మరి లేదు మంత్రి గారు కానీ నేను త్యాగం చేస్తాను, మా సోదరుడు సంజయ్ రెడ్డి గారు కూర్చున్నారు, అన్న నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా ఇస్తానని మేమందరం కూర్చొని మాట్లాడి మా ఆ రోజు మీకు అందరికీ తెలుసు. మరి ఆనాడు 89లో మా నాన్న శివరావు షెట్కార్ గారు ఏ విధంగా ఆయనకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా పెద్దలు కృష్ణారెడ్డి గారు కృషి సార్ నేను మీ శిష్యుణ్ణి, నాకు అవకాశం ఇవ్వండి అని వారు కోరంగా తడుగా ఆనాడు శివరావు షెట్కార్ గారు కూడా పార్టీ కోసం మా కృష్ణారెడ్డి గారు చెప్పిన మాటకు విని ఒప్పి వారికి మరి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి గెలిపించిన ఘనత ఆనాడు టీచర్ శివరావు షెట్కార్. సేమ్ నేను కూడా మా నాన్నగారి అడుగుజాడలు, ఎందుకంటే మా పెద్దల ఇప్పుడు రాజకీయాల్లో వచ్చినామంటే ఏదో రాజకీయ అనుభవం కోసం డబ్బులు సంపాదించుకోసం రాజకీయ రాలేదని నేను మనం చేస్తున్నాను. నేను ఆనాడు మా కీర్తి చేసిన అప్పారావు షెట్కార్ గారు, కీర్తి చేసిన శివరావు షెట్కార్ గారు, వారి మార్గదర్శనంలో వారు చూపిన బాటలో ఈ రోజు కూడా మాట తప్పకుండా పార్టీ వీడకుండా వారి పెద్దల బాటలో నడుస్తా ఉన్నాం. అందుకే మా నాన్నగారి స్ఫూర్తి నాది. అందరికీ నీకు పేరు సర్ప్రైజ్ అయితే మా ఇంటి వాళ్ళే సర్ప్రైజ్ అయింది. అయినా కానీ నేను మరి ఆ నిర్ణయం తీసుకొని ఈరోజు మా సోదరుడు సంజయ్ రెడ్డి గారికి మనము ఎమ్మెల్యేగా ఈరోజు మనం అందరం ఇది చాలా కష్టమైన పని. ఇప్పుడే సోదరుడు సంజయ్ రెడ్డి గారు అన్నారు, మన 58,000 ఓట్లు ఉంటే ఇంకా 6,000 పెరిగినాయి మనకని. అంటే మనం ఐక్యతగా ఉంటే మనం బలం పెరుగుతుంది. మరి ఆనాడు కేసీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ ఎన్ని కుతంత్రాలు ఎన్ని కథలు వాళ్ళ. భూపాల్ రెడ్డి గారు మొన్న వారం రోజుల కింద వాళ్ళ కార్యక్రమ సమావేశం పెట్టుకుంటూ కొన్ని మాటలు, దుర్మార్గమైన మాటలు మాట్లాడండి. నాకే బాధ అనిపించింది భూపాల్ రెడ్డి గారు మాట్లాడే తీరు. అయ్యా భూపాల్ రెడ్డి, నీకు ఒక క్యారెక్టర్ ఉంది అని నేను ముందు నీకు అడుగుతున్నాను. నీవు నీ కుటుంబంలోనే సొంత నాన్న మీద, అమ్మ మీద, అన్న మీద కేసులు పెట్టిన మహానుభావుడు నీవు. భూముల కోసం సొంత తండ్రి మీద, తల్లి మీద, అన్న మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా ఉన్నాయి. అటువంటి భూపాల్ రెడ్డి ఒక మార్కెటింగ్ చైర్మన్ కోసం హనుమంతు అని వాళ్ళ పార్టీ కార్యకర్త దగ్గర నాయకుని దగ్గర 15 లక్షల రూపాయలు, అది కూడా ఆర్టీజీఎస్ అంటారు, ఆర్టీజీఎస్ తీసుకొని 15 లక్షలు తీసుకొని మార్కెటింగ్ చైర్మన్ ఇచ్చింది. అదే హనుమంతు కూడా స్టేట్ పేపర్లో వచ్చిందా లేదా? మరి అటువంటి భూపాల్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే, నా విషయంలో మా సోదరుని దగ్గర నేను 5 కోట్లు తీసుకున్నానంట సంజయ్ రెడ్డి దగ్గర. ఏం సంజయ్ రెడ్డి నాకు 5 కోట్లు ఇచ్చినా అడుగుతున్నాను ఈరోజు. అంటే చెప్తాను. ఆ రోజు మొన్న వారం తింటే నేనైనా పరేషాన్. అది మా జీవితమే క్యారెక్టర్. మేము ఒక నిబద్ధతతోని, ఒక నిస్వార్థంతో నడిచే వ్యక్తులం మేము. ఎందుకు చెప్తున్నంటే ఈ విషయం మన భూపాలుడు అన్నందుకు బాగా అనిపించింది. అయ్యా నీ క్యారెక్టర్ ఎక్కడ, మా క్యారెక్టర్ ఎక్కడ అని చెప్పడానికి చెప్తున్నా ఈ విషయం. అంటే ఈ రోజు కూడా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎవరైనా ఒక డబ్బా సురేష్ శెట్టి గారు కానీ ఎవరైనా ఒక పైసా తీసుకున్నాడా అని చెప్పి, పైసా ఇచ్చిన అలవాటే కానీ తీసుకునే అలవాటు ఉన్నదా అని కూడా మీకు పని చేస్తున్నా. అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అంటారు రాజకీయాలు. కానీ మీకు ప్రజలకు తెలిసింది, మీ అందరికీ తెలుసు. మరి ఈనాడు ఎందుకంటే మండుతున్నది 9 ఏళ్ళు 8.5 ఏళ్ళు బాగా నడుపుకున్నారు. భూములు భూపుట భూముల మీద ఈయనది కానీ ఉన్న కాంట్రాక్ట్లు కానీ మొత్తం వ్యవస్థకు దోచుకున్న భూపాల్ రెడ్డి ఇంత అంటే కొన్ని కోట్ల రూపాయలు. భూపాల్ రెడ్డిని కథలన్నీ ఇప్పుడు బయట తీస్తాం. నేను సంజయుడు కలిసి నువ్వేమనుకుంటున్నావు కొడుకా, మా మీద ఎన్నో కేసులు పెట్టామా, ఒక కేసు రెండు మూడు కావాలని కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా ఇష్యూ చేయించిండు మా మీద. అట్రాసిటీ కేసు చేయించాడు మా తమ్ముడు నాగేష్ మీద. సంజయ్ కూడా ఉన్నాయి మార్కెటింగ్ దాంట్లో కూడా ఆయన మీద. అదే అంటున్నా, ఎన్నో మంది మన కార్యకర్తల మీద పగబట్టి మన కేసులు చేసుడు, పోలీసులు కూడా అటువంటి రాగానే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసుడు. ఆనాడు పోలీసు వ్యవస్థ అందుకే కొడుక భూపాల్ ఇంకా నీవు దక్కిపోయినా అనుకుంటున్నావు. కేసీఆర్ కేటీఆర్ కవిత ఎట్లా పోతారు? భూపాల్ రెడ్డి నీ కథ కూడా అదే వచ్చేది ముంగట. జాగ్రత్త జాగ్రత్త భూపాల్ రెడ్డి, జాగ్రత్త జాగ్రత్త మాట్లాడు, పద్ధతితో మాట్లాడు. నీ క్యారెక్టర్ ఏంది, మా క్యారెక్టర్ ఏంది ప్రజలకు తెలుసు. అందుకే దయచేసి నేను, ఎందుకంటే మన ఆయన మాట్లాడే వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలేకుండే, లేకిన్ ఆ మాట అన్నందుకు ఆయన జవాబు ఇస్తున్న పరిస్థితి ఉందని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీరందరి కృషితోని మనమందరం ఒక్క ఐక్యమత్యం ఒక్క తాటి మీద ఉన్నాం. మన కుటుంబంలోనే ఎన్నో అనుబంధ పంచాయతీలు ఉంటాయి. అయినా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం మనమందరం కూడా ఏమున్నా మనస్పర్ధలు పక్కకు పెట్టి మన కాంగ్రెస్ పార్టీ వచ్చే వాళ్ళు ఉంటే పెద్ద మనసుని మీరు అందరు కలుపుకొని, ఎందుకంటే పార్టీ ఇప్పుడు మన సంజయ్ రెడ్డికి 6,000 ఉన్నాయి, ఇప్పుడు రాష్ట్రంలో పరిస్థితులు మారినాయి, ఆ టీఆర్ఎస్ రోజు రోజు కనుమరుగైతూ ఉన్నది. అటువంటి పరిస్థితులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీ మీ గ్రామంలో మీరు కలుపుకొని మాట్లాడుకొని మా నాయకుల దగ్గరకు వస్తే కొంచెం సామరస్యంగా ఉంటుంది, మన బలం పెరుగుతుంది. దాంతో ఇంకా ముందుకు మనం ఎక్కువ సంఖ్యలో మన ఓట్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, రోజు పెద్ద పెద్ద నాయకులు వచ్చి కలుస్తున్నారా లేదా కాంగ్రెస్ పార్టీలో?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలుస్తున్నారు, వాళ్ళ సీనియర్ నాయకులు టికెట్ ఇచ్చి వచ్చి కాంగ్రెస్ కలుస్తున్నారు. మరి అటువంటి సమయంలో మనం కూడా మన గ్రామాల్లో మీరంతా పెద్ద మనుషులు వచ్చేవారంటే కలుపుకోండి, కలుపుకొని కాంగ్రెస్ ఇంకా బలంగా చేయండి. మరి దీని తర్వాత మళ్ళీ మీకు లోకల్ బాడీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, సర్పంచులు కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ అన్ని ఎన్నికలు వస్తాయి. అందరికీ అన్ని అవకాశాలు సామరస్యంతో మనం చేసుకుందామని కూడా మనం చేస్తున్నాను. మరి అదేవిధంగా బీబీ పాటిల్ గారు మరి మొన్నటి వరకు 10 ఏళ్ళు బీఆర్ఎస్ లో, టీఆర్ఎస్ లో ఉండే బీబీ పాటిల్ గారు, అయ్యా ఈ బీఆర్ఎస్ ఓడిపోతాను, ఏదో రామన్ పేరు ఓట్లు వేసుకొని గెలుస్తాను, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో వచ్చిండు. అంటే ఆయన కూడా క్యారెక్టర్ లేని నాయకుడు. తన పదవి కోసం ఏమైనా ఓట్లు పడతాయి మీద రామ మందిరం పేరు మీద అని పార్టీలో వచ్చిన నాయకుడు బీబీ పాటిల్. ఆయన వ్యాపారం, ఆయన ఒక కాంట్రాక్టర్, ఆయన తమ్ముడు ఉన్నాడు ఎంబీ పాటిల్ ఏమో అంటారు ఆయనకు. ఏం లేదు, ఒక నెల రోజు నా అన్నం నిలబడ్డా అంటే అన్ని నియోజకవర్గం చెప్తాడు, ఏమో పైసలు తింటున్నారు రా పై, ఏడానికి పైసలు పెట్టాలా తినడానికి? మళ్ళా ఒక్కసారి 2 రోజులు తింటా అంటే మళ్ళీ గౌరవంగా 5 ఏళ్ళకి వస్తాడు మళ్ళా. దయచేసి అటువంటి నాయకులతో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు నెల కోసం వస్తారు, వచ్చి పోతారు, కానీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసేది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ సోదరు సంజయ్ రెడ్డి గారు ఉంటారు, మీరు గెలిపితే ఎంపీగా మీ సేవలో నేనుంటాను. మరి ఇక్కడ మా మంత్రిగా మా జిల్లాకు మా దామోదర్ రాజనరసింహ గారు ఉంటారు, మా కండదండగా. దాంతోపాటు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి, డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనం ఉన్నారని కూడా మనం చేస్తున్నాం. మరి అదే విషయం కాకుండా మా దామోదర్ రాజనరసింహ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దావన మనము సంగమేశ్వర, బసవేశ్వర అని 2 లిఫ్ట్ ఇరిగేషన్స్ అప్పుడు వాళ్ళు ఏదో ఆర్భాటంగా స్టార్ట్ చేశారు. కానీ ఆ సంగమేశ్వర, బసవేశ్వర అదే విధంగా ఉండని, కానీ నీళ్లు అలొకేషన్ మన మంజీరంకి తీసుకున్నాను మనం. మన నారాయణఖేడ్ నియోజకవర్గం 2 టీఎంసీలు కానీ 3 టీఎంసీలు కానీ, జహీరాబాద్ అందోల్ నియోజకవర్గానికి ఆల్రెడీ 2 టీఎంసీ మీ అలొకేషన్ ఉన్నది. ఇంకా 2-3 టీఎంసీ జహీరాబాద్ మన ప్రాంతానికి అంటే 3 నియోజకవర్గాలు కలిసి 7, 8 టీఎంసీలు మనం అలొకేషన్ చేసుకుంటే మన మంజీర, మన సింగూరు మన వాళ్ళకి దొరికే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మేమందరం కూడా మా సోదరు సంజయ్ రెడ్డి గారు కానీ మా దామన్న కానీ మేమందరం కూడా మేము ఒకటే కోరుకునేది మన ప్రాంతం సస్యశ్యామల కావాలి. మన ఎందుకంటే మనకు ఆ హక్కు వచ్చింది, ప్రజలకు మనకు అవకాశం ఇచ్చినారు. ఈ ప్రాంతంలో మనకు మరి దీని ద్వారా నేను ఒక చిన్న విషయం చెప్తాను. మీరు బోరించ లిఫ్ట్ చేసినారు, బోరించ లిఫ్ట్ చేసి ఎట్టున్నా అట్టున్నా గొంగడి మళ్ళీ మీరు వచ్చిన తర్వాత దానికి మళ్ళీ మొన్ననే మీరు అధికారులకు ఆదేశించడం జరిగింది.
మరి అదే బోరెంత లిఫ్ట్ ఇరిగేషన్ మరి ఇంకా ముందు మొన్న కూడా మీకు చెప్పాను, గొట్టిముక్కుల నుంచి గొట్టిముక్కుల వరకు, గొట్టిముక్కలు ఒక పెద్ద చెరువు ఉంది మా పెద్ద శంకరంపేట మండలంలో. ఆ గొట్టిముక్కల చెరువులు ఒకసారి మీరు తెచ్చి నింపితే ఒక 20, 15, 20 చెరువులు కుంటలు మొత్తం శంకరంపేట మండలం నాకు 5-6 వేల ఎకరాలు నీళ్ళు అందించే అవకాశం ఉంటుంది. ఇక్కడ మా కర్సుగుత్తిలో, మరి కర్సుగుత్తి దగ్గర వాగులో కర్సుగుత్తి వాగు ఉంటుంది, అది ఉట్పల్లి వెనకపల్లి ద్వారా నల్లవాగు పోతుంది వాసన నుంచి. అక్కడ ఒక పెద్ద లిఫ్ట్ చేస్తే అందులో ఉంటే నల్లవాగు వరకు కూడా మనం చెక్ డ్యామ్ కట్టుకున్నా కూడా అవకాశం ఉంది. అంటే ఎక్కడెక్కడ ఏ సోర్స్ ఉన్నాయో ఇక్కడ కానీ అక్కడ జహీరాబాద్ ప్రాంతాన్ని కానీ మన అందోల్ ప్రాంతాన్ని కానీ కనీసం మనం 7-8 టీఎంసీలు 29 టీఎంసీల నీళ్లు మన సింగూరులో ఉన్నాయి. మనం 7 నుంచి 8 టీఎంసీలు మనం 3 నియోజకవర్గ అలొకేషన్ తీసుకుంటే మన ఈ ప్రాంతం వ్యవసాయ రంగంలో నంబర్ 1 ప్రాంతాలుగా మన ముందుంటాయి. ఆ దిశగా మా మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు మరి ముఖ్యమంత్రితో మాట్లాడి, ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి మేమందరం కూడా మేము ఉంటాం. మరి తప్పకుండా ఆ దిశగా మనం అడుగుడు ఉండాలి. మళ్ళీ అదే కాకుండా నారాయణఖేడ్ నియోజకవర్గానికి అన్ని విధాలుగా ఇప్పుడు డబల్ ఇంజన్ సర్కార్ లేక మా డబల్ ఇంజన్ సంజీవ్ రెడ్డి ఉంటాడు, ఎంపీగా నేను మీకు ఉంటాను. మనం ఎన్నో మీరు చూస్తున్నారు. ఈరోజు సంగారెడ్డి నుంచి నాందేడ్ అకోలా హైవే ఎవరు తెచ్చారు? మీ ఎంపీగా సురేష్ షెట్కార్ తెచ్చిండా లేదా ఆనాడు 12లో? మరి ఈరోజు మనం చూస్తున్నాం దానివల్ల మన భూమి రేట్లు ఎట్లా పెరిగినాయి. మరి ఈరోజు నిజాంపేట నుంచి నారాయణఖేడ్ మన బీదర్ వరకు మరి నేషనల్ హైవే అప్పుడు కాంగ్రెస్ కాలంలో ఉన్నప్పుడే మంజూరైంది. మెల్ల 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 మొన్న టెండర్ అయి ఇప్పుడు ఇంకా పనులు కూడా మొదలైన పరిస్థితి. అంటే ఈ పెద్ద రహదారులు మనకు వస్తూ ఉన్నాయి భవిష్యత్తులో. అదే కాకుండా విద్యారంగంలో కూడా మీరు చూసినారు, ఈరోజు Narayankhed model degree college, Yellareddy model degree college, మా దామని అప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ మిషన్ ఉండి సెంట్రల్ ఫండ్స్ దామని తెలుసు. దామనాన్ని కొంచెం మీ చేతిలోనే దానికి ఫౌండేషన్ వేద్దామంటే మా అప్పటికి మా గవర్నమెంట్ పోయింది. తర్వాత మా కృష్ణారెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే ఉన్న వారిని ఫౌండేషన్ వేయించింది దానికి. కానీ 13 కోట్లు మీరు ఆ రోజు తొందర టెండర్కి పిలిపించి దానికి ఆర్డర్ చేయించడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజ్ అప్పుడు పాలిటెక్నికల్ ఎడ్యుకేషన్ గా మీరే ఉన్నారు. అప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చిన తర్వాత మళ్ళా 7 కోట్లతో నుంచి మనం పాలిటెక్నిక్ కాలేజ్ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కానీ తెచ్చింది ఘనత మనదే. మరి అక్కడ ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా తెచ్చింది ఘనత మనదే. కస్తూర్బా హాస్టల్ స్కూల్స్ తెచ్చిన ఘనత మనదే. అంటే ఎన్నో అప్పుడు విద్యారంగంలో ఆనాడు మరి సంక్షేమ కార్యక్రమం చేయడం జరిగింది. మీరు చూస్తారు దామోదర రాజనరసింహ గారు జేఎన్టీ మనకు సంగారెడ్డి 500 కోట్ల జేఎన్టీ కళాశాల ఆ రోజు వారి ఆధ్వర్యంలోనే అయింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ నాయకత్వంలోనే ఇవన్నీ కార్యక్రమాలు అయినాయి. భవిష్యత్తులో కూడా వచ్చే 5 సంవత్సరాలు మేమే ఉంటాం కదా అధికారంలో. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు, మా జిల్లాలో అయితే మా దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మా జిల్లా నడుస్తుంది. మరి మేమందరూ కూడా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, యువకులకు ఉద్యోగాలు. మీరు చూశారు, యువకులకు ఉద్యోగాలు మొన్ననే 3 నెలలనే 30,000 ఉద్యోగాలు వచ్చినాయి మనకు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా దామన, మొన్న మా తుర్కాపల్లి తాండలో ఒకటే తాండ 9 మంది నర్సెస్ సెలెక్ట్ అయ్యారు, ఒకటే తాండలో, తుర్కాపల్లి తాండలో. అంటే అది మీ శాఖని, మీ శాఖ ద్వారా ఒకటే తాండను 9 మంది నర్సు సెలెక్ట్ అయ్యారంటే మీకు ఎంతో మంది కానిస్టేబుల్స్ అపాయింట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. అంటే ఈ విధంగా గారు మన తుక్కుగూడలో ఆనాడు సోనియా గాంధీ 17 సెప్టెంబర్ నాడు 6 గ్యారంటీ స్కీమ్లు మనము అమలు మరి ప్రకటించడం జరిగింది. 100 రోజుల లోపలనే మన 5 గ్యారంటీ స్కీమ్లు మనము అమలు చేస్తా ఉన్నాం. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం, 35 కోట్ల మహిళలు ఇప్పటికే ప్రయాణం చేశారు. 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ, 500కి సిలిండర్ గ్యాస్, 200 యూనిట్లు కూడా ఉచిత కరెంటు, మరి 5 లక్షల ఇండ్లు మొన్ననే 11 తారీఖు నాడు 5 లక్షల ఇండ్ల కార్యక్రమం మొదలైంది. ఇంకా భవిష్యత్తులో రుణమాఫీ కాబోతుంది. రైతు బంధు కూడా ఆల్మోస్ట్ 90% మంది రైతు బంధు కూడా వస్తుంది. అంటే మీకు దయచేసి మళ్ళా మన రాహుల్ గాంధీ గారు ఏం చెప్పింది, 5 గ్యారెంటీ. రేపు కేంద్ర ప్రభుత్వం అధికారం వస్తే ఈ 6 గ్యారెంటీ రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. 5 గ్యారెంటీ పథకాలు మరి ప్రతి యువకునికి మరి 1,00,000 రూపాయల వరకు వాళ్ళకు అప్రెంటిస్ ఇచ్చి, అంటే స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం వచ్చే వరకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని చదువుకున్న యువకులకు. రెండోది, ప్రతి మహిళకు, ప్రతి కుటుంబంలో ఉన్న మహిళకు, కుటుంబ సభ్యురాలకు ఒక 1,00,000 చొప్పున వారికి ఆర్థిక సాయం ఇవ్వాలనే కార్యక్రమం ఉన్నది. మరి అదనంగా నరేగా స్కీమ్ ఉంది. ఇప్పుడు ఉపాధి హామీ కనీసం 400 రూపాయలు కనీస కూలీ ఇవ్వాలని వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ఉంది. మరి అదే కాకుండా కూల ధనాన ఇప్పుడు అన్ని మన ఎన్నో కులాలు, జాతులు, మతాలు మన భారతదేశంలో ఉన్నాయి. 140 కోట్ల మంది ఉన్నాం. అంటే అందరికీ కులగణన ప్రకారము న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉన్నది. మరి దానికి అనుగుణంగా వాళ్ళకి న్యాయం చేయాలా, అటువంటి కులాలకని కూడా కులగణన కార్యక్రమం. మరి ఎంఎస్పి అంటే పండించిన రైతులకు మంచి గిట్టుబాటు ధర రావాలి. వ్యవసాయానికి ఆ గిట్టుబాటు ఒకటి రెండు మూడు పంటలకు కాదు, అన్ని పంటలకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలా, అంటే మంచి ధర ఇవ్వాలా రైతులకు పండించిన పంటలు. దాంతో పాటు మరి స్వామినాథన్ కమిషన్ అని రైతులకు ఏ విధంగా ఆర్థిక సాయం చేయాలనే కార్యక్రమం. ఈ విధంగా మహిళలకు, యువకులకు, రైతులకు, అన్ని వర్గాలకు, బలహీన వర్గాలకు కూడా సరైన న్యాయం కావాలని ఒక 5 గ్యారంటీలతో మళ్ళీ మన కేంద్ర ప్రభుత్వం రేపు అధికారం రాగానే మనకి ఇవ్వబోతా ఉంది. అందుకే దయచేసి ఈ 6 గ్యారంటీలు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆ 5 గ్యారంటీలను కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాగానే మనకు వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. మరి మీరందరూ కూడా దయచేసి మీ వానిగా సురేష్ షెట్కార్ అంటే మీ వాడు, మీ నారాయణ వాడు, మీకు అందుబాటులో ఉండేవాడు. ఆ బీబీ పాటిల్ కనిపిస్తాడని కనిపించిందా? 10 ఏళ్ళగా ఎప్పుడైనా కనిపించిందా? మాట్లాడిందా? ఏమైనా సాయం చేసిందా? చేతులు ఎప్పుడైనా చేసిందంటే మరి అటువంటి బీబీ పాటిల్కి ఎన్నుకుంటారా? మీ పక్కకున్న నారాయణ మీరు ఫోన్ చేస్తే పలికే సురేష్ షెట్కార్కి గెలిపించుకుంటారా? దయచేసి మీకందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇది అవకాశం ఉంది. మీరందరూ కూడా మీ గ్రామంలో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు మీరే సురేష్ షెట్కార్ అనుకోండి. ఎందుకంటే ప్రతి మీ ఊరూరికి ఇంటింటికి వచ్చే టైం నాకు లేదు. ఇది మా నారాయణఖేడు, మన ప్రజలు. మనం గెలిచిన తర్వాత మీకు ఏమున్నా మీకు నేను కానీ సంజయ్ రెడ్డి గారు అందుబాటులో ఉండి ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ కార్య, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని కూడా మనం చేసుకుంటూ మరి ఒక భారీ మెజార్టీ 2009లో మీకు తెలుసు, 2009 నేను గెలిచినప్పుడు నారాయణఖేడ్ నుంచి 49 నుంచి 50 వేల మెజార్టీ వచ్చింది నాకు. మరి అదే స్పీడ్తోని ఇప్పుడే మా సోదరు సంజయ్ రెడ్డి గారు అన్నట్లు చాలా మన కష్టం మీద మనం బయటపడ్డాం. ఎందుకంటే ఇంకా ఒక్కటైనా వీళ్ళు ఏమవుతుందో ఏమో, ఏమవుతుందో కేసీఆర్ వస్తాడేమో నాకు భయం, సగం సగం భయము. వాళ్ళు డబ్బు విడుదల చేయడం, విపరీతమైన డబ్బు విడుదల చేయడం, అన్ని విధాలుగా వాళ్ళు చేసుకోవడం, ఇట్లా ఎక్కువ నమ్మకంతో ఉండడం కూడా మంచిది కాదు. మనం గెలిచే రోజు వరకు, డబ్బులు ఓటు పడే వరకు మనము ఆత్మవిశ్వాసం వద్దు. మీరు కష్టపడి పనిచేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను ఇక రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి, మన దామోదర్ రాజనరసింహ గారికి, మరి ఇక్కడ లోకల్ మన సంజీవ్ రెడ్డి గారికి మమ్మల్ని బలపరిచి మరి 5 సంవత్సరాలు ఇక మీకు సేవలు, ఎనలేని సేవలు లేకుండా మీ కష్ట సుఖాల్లో మేము అందరం ఉంటామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, దామోదర్ రాజనరసింహ, దామోదర్ రాజనరసింహ.